హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం ఈ టాపిక్లో ఇంతకుముందు Part 6 వరకు చూసాం కదా. మరి మీలో ఎవరైనా ఈ వీడియోస్ అన్నీ మిస్ అయినట్లయితే వీటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఓకేనా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part 7 ఉంటుంది. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే సమ్మక్క సారలమ్మలు ఏ రాజుతో పోరాడుతూ ప్రాణాలను కోల్పోయారు? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రతాపరుద్రుడు. ఇక్కడ సమ్మక్క సారమ్మలు వచ్చేసి ప్రతాపరుద్రుడు ఈ రాజుతో పోరాడ పోరాటం చేస్తూ ప్రాణాలను కోల్పోవడం జరిగింది, ఓకేనా. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను పేర్కొనండి. Answer option four A, B, C మరియు డి. ఒక్కసారి ఈ ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి అంటే ఏ వచ్చేసి గొరవయ్యల నృత్యాన్ని కురుబ వంశస్థులు చేస్తారు. అయితే ఇక్కడ ఏమని ఇవ్వడం జరిగిందంటే గొరవయ్యలు ఉంటారు కదా, వీరి యొక్క నృత్యం గురించి ఇవ్వడం జరిగింది, ఓకేనా. గొరవయ్యల యొక్క నృత్యం గురించి ఇవ్వడం జరిగింది కాబట్టి వీరు కురుబ వంశస్థులు అని ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత బి వచ్చేసి వీరశైవ మతానికి చెందిన కళారూపం ఇది. అంటే ఈ నృత్యం, ఈ గొరవయ్యల నృత్యం వచ్చేసి వీరశైవ మతానికి సంబంధించిన ఒక కళారూపం, ఓకేనా. తర్వాత సి, ఈ నృత్యం అంటే గొరవయ్యల నృత్యం వంశ పారంపర్యంగా వస్తున్న ఒక ఆచారం, ఓకేనా. ఇది వంశపారంపర్యంగా వస్తున్న ఒక ఆచారం. తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి వీరి వంశంలో అంటే ప్రతి కుటుంబంలో ఒకరు గొరవయ్యలాగా అలంకరించుకొని ఐదు ఇల్లు అడుక్కోవాలి. అంటే ఈ గొరవయ్యల వంశస్థులు ఉన్నారు కదా, వీరి వంశంలో ప్రతి కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరన్నా అంటే ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి అయినా ఈ గొరవయ్యలాగా వేషం వేసుకొని ఐదు ఇల్లు అడుక్కోవాలి, ఓకేనా. ఈ నాలుగు సెంటెన్స్ కూడా ఇక్కడ గొరవయ్యల నృత్యం గురించి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా కరెక్ట్ సెంటెన్స్. ఇక్కడ మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరైన వాక్యాలే కదా. సో ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? Option four A, B, C మరియు డి. భారతదేశంలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న శక్తి పీఠం పేరు ఏమిటి? Answer option four Jogulamba.
తెలంగాణ రాష్ట్రంలో మేడారం సమ్మక్క సారలమ్మల జాతర తర్వాత అతిపెద్ద జాతరగా పేరు పొందిన జాతర ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ గొల్లగట్టు జాతర. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గొల్లగట్టు జాతర సూర్యాపేట జిల్లాలోని దుర్బాచ్పల్లి గ్రామంలో పాలషేర్లయ్య గట్టు మీద జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత రెండవ అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి చెందిన జాతర ఏది అంటే ఇక్కడ గొల్లగట్టు జాతర. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర, సెకండ్ వచ్చేసి పెద్ద జాతర గొల్లగట్టు జాతర. ఓకేనా? క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ దర్శకుడు మరియు సినిమాలు ఈ రెండు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ సినిమా యొక్క దర్శకత్వం వహించింది ఎవరు అనేది ఇక్కడ మనం కనుక్కోవాలి. ఓకేనా? ఈ రెండింటికి మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్. ఒక్కసారి అవేంటో చూసేద్దాం. మరి ఫస్ట్ వన్ వచ్చేసి ఎన్ శంకర్. ఆన్సర్ ఏంటి? సి జైబోలో తెలంగాణ. ఈ జైబోలో తెలంగాణ యొక్క దర్శకుడు వచ్చేసి ఎన్ శంకర్. తర్వాత సెకండ్ వన్ టి ప్రభాకర్. ఇక answer D Bathukamma. Third one వచ్చేసి పులిపాటి అజయ్. ఇక ఆన్సర్ బి తిరగబడ్డ Telangana. Last one fourth one Gunasekhar. Answer ఏంటి? Option A Rudramadevi. ఈ రుద్రమదేవి మూవీని దర్శకత్వం వహించింది ఎవరు అంటే గుణశేఖర్. సో ఇక్కడ వీటికి కరెక్ట్గా ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ ఫోర్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ఎప్పుడు ఉత్తర్వులు జారీ చేసింది? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు వేల పద్నాలుగు జూన్ పదహారు. ఈ రెండు వేల పద్నాలుగు జూన్ పదహారున మన తెలంగాణ ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఓకేనా? మరి ఇదే డేటున తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి బోనాల పండుగను కూడా రాష్ట్ర పండుగ రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఓకేనా? అంటే తెలంగాణ రాష్ట్ర పండుగలు వచ్చేసి బతుకమ్మ మరియు బోనాల పండుగ, ఈ రెండింటినీ కూడా రాష్ట్ర పండుగలుగా ప్రకటిస్తూ రెండు వేల పద్నాలుగు జూన్ పదహారున ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా క్రింది వాటిలో ముస్లింలు జరుపుకునే పండుగ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ మిలాద్ ఉన్ నబీ. ఇక్కడ మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముస్లింలు జరుపుకునే పండుగ వచ్చేసి మిలాద్ ఉన్ నబీ.
సీడ్ బౌల్ ఆఫ్ తెలంగాణ అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంకాపూర్. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు. ఒక్కసారి ఈ టూ ఆప్షన్స్ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి గ్రామ దేవాలయాల యందు పండగల సమయంలో చెంచు నాటకాన్ని ప్రదర్శిస్తారు. ఇక సెకండ్ వన్ చెంచు నాటకం ప్రారంభంలో చెంచమ్మ దేవతను తలుచుకుంటారు. ఇక్కడ ఈ టూ సెంటెన్స్ కూడా చెంచు నాటకం గురించి ఇవ్వడం జరిగింది. మరి ఫస్ట్ వన్ ఏమని ఇచ్చారు ఇక్కడ? గ్రామ దేవాలయాలలో పండుగల సందర్భంలో అంటే పండుగల రోజుల్లో ఈ చెంచు నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. ఇది కూడా కరెక్ట్ సెంటెన్స్. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఈ నాటకం అంటే ఈ చెంచు నాటకం ప్రారంభంలో అంటే మొదలుపెట్టే సమయంలో చెంచమ్మ దేవతను తలుచుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఈ టూ సెంటెన్స్ కూడా సరైన వాక్యాలే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు. కాకతీయుల కాలంలో రూపుదిద్దుకున్న నృత్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పేరిణి నృత్యం. ఇక్కడ కాకతీయుల కాలంలో రూపుదిద్దుకున్న నృత్యం వచ్చేసి పేరిణి నృత్యం. దీనినే పేరిణి శివతాండవం అని కూడా పిలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి ఈరోజు గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం ఈ టాపిక్లో Part 7 వీడియో వచ్చేసి ఈరోజు చూశారు కదా. మరి మరి దీనికి ముందున్న వీడియోస్ కూడా నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా వీటి లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అస్సలు మిస్ కాకండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.